Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే కర్పగం ద్వారా నిజం తెలుసుకున్న ఆదిత్య జీవనకు, అలేఖ్యకు, ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక ఆనందికి ఈ పరిస్థితి రావడానికి కారణం ఇందుమతి అని తెలుసుకున్న ఆదిత్య మరిక ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముందుగా కర్పగం ద్వారా నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే ఎందుకు ఆనంది నిజం తెలిసినా కూడా ఎవ్వరికీ చెప్పట్లేదు, నాకు కూడా నిజం తెలుసని ఆనందికి తెలియకూడదు, కానీ ఎందుకు ఆనంది ఇలా చేస్తుందో తెలుసుకోవాలి. కర్పగం కూడా ఆనందితో అన్ని విషయాలు చెప్పేసిందంట, కానీ నిజం చెప్పొద్దని కర్పగాన్ని బెదిరించిందంట. మరి ఎందుకు అని చెప్పి నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇంటికి రాగానే అలేఖ్య అయితే జీవనకు కాల్ చేస్తుంది. జీవన, ఇక నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఈరోజు శ్రీనుని ఇక ఆనంది అంటే ఇష్టమా నీకు, ఆనందిని ఒకప్పుడు ప్రేమించావని చెప్పి అడిగాను. దాంతో ఇక శ్రీనుగాడు చిన్నప్పుడు ఆనంది ఇక తను ఇద్దరు కూడా ప్రేమించుకున్నారని చెప్పారు. కాబట్టి ఈ విషయం వెంటనే నేను ఇక ఆదిత్యకు చెప్పాలి. ఇక ఆనంది కేవలం ఆస్తి కోసం మాత్రమే ఆదిత్యను పెళ్లి చేసుకుందని ఎలాగైనా నా ఆదికి తెలియాలి అని చెప్పి అలేఖ్య అయితే జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఆదిత్య అయితే ఇక జ్యోతి అసలైన కూతురు ఆనంది అని తెలుసుకొని ఇక ఎలాగైనా జ్యోతికి నిజం చెప్పాలి, జ్యోతి ఆంటీకి ఇక తన కన్న కూతురు ఆనంది అని చెప్పాలి. కానీ ఆనంది ఎందుకు వద్దంటుంది, కర్పగాన్ని కూడా వద్దు చెప్పొద్దని ఇక నుండి దూరంగా వెళ్ళిపోమ్మని డబ్బులు ఇచ్చిందంట. ఎందుకు అసలు ఇంకా ఎందుకు చెప్పట్లేదు, ఇక ఆనందికి తెలిసిన వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు, ఇక ఏదో జరిగింది అదేంటో నేను తెలుసుకోవాలి. ఇక ఆనంది ఇక ఎందుకు ఇలా బాధపడుతుందో దీని గురించి తెలుసుకోవాలని చెప్పి ఆదిత్య నిజం తెలిసినా కూడా తెలియనట్టు ఇలా ఉంటాడు. ఇంతలోనే ఇక జీవన అలేఖ్య అయితే ఇలా ప్లాన్ వేసుకుంటారు. ఇక ఆనందిని శాశ్వతంగా ఆ ఇంటికి దూరం చేయాలని, ఆస్తి కోసమే ఆదిత్యను పెళ్లి చేసుకుందని ఎలాగైనా నిరూపించి ఇక ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలని ఇక్కడ అలేఖ్య ప్లాన్ వేస్తుంది. ఇక జీవనతో మాట్లాడిన తర్వాత జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు చెప్పాల్సింది చేయాల్సింది నాతో కాదు, ఆదిత్యకు ఫోన్ చేసి ఆదిత్యతో మాట్లాడు. చిన్నప్పుడు శ్రీను ఆనంది ప్రేమించుకున్నారు, కానీ ఇక నువ్వు డబ్బుంది ఆస్తుందని చెప్పి శ్రీనును వదిలేసి ఆనంది డబ్బు కోసం ఆస్తి కోసం నిన్ను పెళ్లి చేసుకుందని ఆదికి కాల్ చేసి మాట్లాడని జీవన అయితే అలేఖ్యకు చెప్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే జీవన, నేను ఇప్పుడే ఇక ఇంటికి వస్తున్నాను శ్రీనుని తీసుకొని అని చెప్పి కాల్ కట్ చేసి నేరుగా ఇక శ్రీనుని తీసుకొని అలేఖ్య అయితే సునంద ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక సునంద అలేఖ్యను శ్రీనును చూసి, రండి చాలా రోజుల తర్వాత వచ్చారు, కొత్త జంట కూర్చోండి అని చెప్పి మర్యాదలు చేస్తూ ఉండగా, నేను ఈ ఇంట్లో ఉండడానికి వచ్చాను, మీ మర్యాదలు తీసుకొని వెళ్ళడానికి కాదు అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. అది విన్న శ్రీను ఆదిత్య అయితే షాక్ అవుతారు.
ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఇక్కడ ఉండిపోవడం ఏంటి అనిక ఆదిత్య అనడంతో, అవును ఆది, నిన్ను మోసం చేసి నీ ఆస్తి దక్కించుకోవడం కోసమే ఈ ఆనంది నిన్ను పెళ్లి చేసుకుంది. ఇక ఆనంది శ్రీను చిన్నప్పుడు ప్రేమించుకున్నారు. శ్రీను అంటే ఆనందికి ఇష్టం, ఆనంది అంటే శ్రీనుకి ఇష్టం. అందుకే ఇప్పుడు శ్రీను ఆనంది కోసం తన ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాడు. ఇక ఆనంది కూడా ఇక శ్రీనుని అంతకంటే ఎక్కువగా ఇష్టపడింది. కానీ నీకు డబ్బుంది, ఆస్తి ఉంది అని చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంది. ఇక శ్రీను నాకు ఇప్పుడే చెప్పాడు ఆనందిని నేను ప్రేమించానని, అందుకే మీ దగ్గరికి శ్రీనుని తీసుకొని వచ్చాను. ఏంటి శ్రీను చెప్పావు కదా చిన్నప్పుడు నువ్వు ఆనంది ప్రేమించుకున్నారని, ఆ విషయమే ఇప్పుడు నా ఆదికి కూడా చెప్పు అని ఇక ఇలా చిలకమ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే, ఏంటి చిలకమ్మ, ఇక నేను ఏదో అన్నాను, ఇక నేను ఒక్కని మాత్రమే ఇక ఇలా ఆనందిని లవ్ చేశాను, కానీ అమ్మాడికి నా మీద ఎప్పుడూ అలాంటి ఉద్దేశం లేదు. తను నన్ను ఒక చిన్న పాపలాగా ఒక తల్లి కొడుకుని ఎలా చూసుకుంటుందో అలా చూసుకునేది, అన్నీ కూడా నేర్పించేది. కానీ ఎప్పుడు కూడా తప్పుడు బుద్ధితో మా అమ్మడి నన్ను చూడలేదు అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక అలేఖ్య అయితే, లేదు ఇక నువ్వు ఇష్టపడ్డావు, ఆనంది కూడా నిన్ను ఇష్టపడే ఉంటుంది, కానీ డబ్బున్నవాడు నా ఆదిని చూసి నా ఆది వెంటబడి పెళ్లి చేసుకుంది అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్యకైతే చాలా కోపం వస్తుంది. ఆస్తి కోసమే ఆనంది నన్ను పెళ్లి చేసుకుందంటే తనకు నాకంటే ఎక్కువ ఆస్తి ఉంది, అంత ఆస్తిని వదులుకొని జీవనను ఆ ఇంట్లోకి దింపి ఇక ఆ ఇంటికి ఆ కన్న వాళ్ళకి దూరం అయ్యిందంటే తను ఎంత పెద్ద త్యాగం చేసిందో అర్థమైంది. కానీ ఈ జీవన అలేఖ్య ఇలా మాట్లాడుతున్నారేంటి నా ఆనంది గురించి ఇంత తప్పుడుగా అని చెప్పి ఆదిత్యకైతే నిజం తెలుసు కదా, చాలా కోపంలో ఉంటాడు. అప్పుడే ఇక ఇలా జీవన అయితే, అవును బావగారు, ఇక వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు నాకు కూడా తెలుసు, ఇక మీరు పెళ్లి చేసుకోమని అడగగానే వెంటనే ఇక మిమ్మల్ని పెళ్లి చేసుకుంది. ఇక నేను ఆ రోజు పెళ్లి పీటల నుండి వెళ్ళిపోయాను కదా, ఇక సరైన సమయం దొరికిందని చెప్పి ఇక మీకు ఆస్తులున్నాయని చెప్పి ఆనంది ఇలాంటి నిర్ణయం తీసుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకొని ఇప్పుడు కోటీశ్వరాలయ్యింది అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య మాటలు జీవన మాటలు వింటూ ఉన్న ఆదిత్య అయితే తట్టుకోలేకపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీకేమైనా అర్థమవుతుందా? ఆనంది ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఆనంది డబ్బుకు విలువనివ్వదు, కేవలం మనుషులకు ప్రేమలకు మాత్రమే విలువనిస్తుంది. తన గుణం నాకు తెలుసు, మీరు ఏం చెప్పినా నేను వినను. శ్రీను ఇక అమ్మాడిని ఇష్టపడి ఉండొచ్చు, నేను కాదనట్లేదు, కానీ నా భార్య అలాంటిది కాదు. శ్రీనుని ఒక ఫ్రెండ్ లాగే చూసింది. అలేఖ్య నువ్వు వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని ఇలా అపార్థం చేసుకోవద్దు, నీకు బాగుండదు అని చెప్పి ముందుగా ఇక అలేఖ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక అప్పుడే జీవన కూడా, ఏంటి బావగారు తప్పు చేసిన వాళ్ళని వదిలేసి ఇక ఏ తప్పు చేయలేని ఆ అలేఖ్యనంటున్నావు అని ఇక జీవన అనడంతో, నువ్వు నోర్మీ జీవన, నీకు మాట్లాడే అర్హత లేదు, నీ గురించి నాకు నిజాలన్నీ తెలిసాయి, ఇక ఎవరు ఎలాంటి వాళ్ళు ఎవరు ఎక్కడుండాలో నాకు బాగా తెలుసు, కానీ నేను నా ఆనందితో పర్సనల్గా మాట్లాడాలి, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతారా లేదా అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే.
దాంతో ఇక అందరూ కూడా ఇక వెళ్ళిపోతారు. ఇక ఆనందితో ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆనంది ఇంతమందితో ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది, ఇక నీకు ఆస్తులు ఇలా లేవని చెప్పి ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావని ఇక అందరూ మాట్లాడుకుంటున్నారు. కాదని నీకు చెప్పే మనసు ఉంది కానీ చెప్పట్లేదు. ఎందుకు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు? ఆ విషయం నాకు అర్థమైంది. మీ అమ్మ జ్యోతమ్మ పరువు పోకూడదనే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు. ఇక జ్యోతమ్మే నీ కన్న తల్లి అని నేను ఈరోజు నిజం తెలుసుకున్నాను ఆనంది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి కర్పగాన్ని కలిసారా? తను నీతో అన్ని విషయాలు చెప్పేసిందా అని ఇక ఆనంది అడుగుతూ ఉంటుంది ఆదిత్యను. అప్పుడే ఇక అవును ఆనంది, నువ్వు చెప్పొద్దు, ఎక్కడికైనా వెళ్ళిపో అని డబ్బులు ఇచ్చావంటగా కర్పగానికి. ఇక కర్పగం నాతోనైనా చెప్పాలని నాకు చెప్పేసింది. ఎందుకు ఆనంది, మీ అమ్మా నాన్నలకు ఎందుకు దూరమయ్యావు? అసలు ఏం జరిగింది? నాతో కూడా చెప్పకూడదా? చెప్పు ఆనంది అని చెప్పి ఇక ఆనంది చెయ్యి తన తల మీద పెట్టుకొని ఒట్టు వేసి చెప్పాలిప్పుడు. నిజమేంటో చెప్తేనే ఇక నేను ఊరుకుంటాను, లేకుంటే ఇక ఇలాగే అడుగుతాను. ఇక చెప్పేదాకా నిన్ను వదిలిపెట్టనని గట్టిగా అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందిని. దాంతో ఇక ఆనంది అయితే నిజం చెప్పేస్తుంది. నేను మా అమ్మా నాన్నల దగ్గర ఉంటే వాళ్ళకు ప్రాణగండం అని చెప్పారు స్వామీజీ గారు. అందుకే నేను వాళ్ళ ప్రేమకు వాళ్లకు దూరమై ఇలా ఒంటరిగా అనాథలాగా బ్రతుకుతున్నాను. పద్మమ్మ సింహాద్రి పెంపుడు కూతురుగా బ్రతుకుతున్నాను. కానీ నా వల్ల వాళ్లకు కీడు జరుగుతుంది. ప్రాణగండం అంటే నేను ఎలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనే వాళ్ళ కన్న కూతుర్నని చెప్తాను? నా వల్ల ఒక ప్రాణం పోతుందంటే నేను ఊరుకుంటానా? ఇక నేను తట్టుకోగలనా? మా అమ్మా నాన్నలు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందు సంతోషంగా ఉండాలి. అందుకే నేను వాళ్ళ ప్రేమకు ఇక వాళ్లకు ఇలా దూరంగా ఉంటున్నాను అని ఆనంది అయితే ఆదిత్యతో ఇలా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది లాంటి మంచి అమ్మాయి నాకు భార్యగా దొరికినందుకు నేను చాలా అదృష్టవంతునని చెప్పి ఆనందిని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇప్పటికైనా నిజం వాళ్ళకు చెప్దాం ఆనంది అని ఇక ఆదిత్య అనడంతో, లేదు నేను ఇక నెమ్మదిగా నిజమేంటో చెప్తాను, ఇక నువ్వు అప్పటిదాకా వాళ్లకు చెప్పొద్దు. నేను పూజారిని స్వామీజీని కలిసి ఇక ఎప్పుడు వాళ్లకు ప్రాణగండం పోతుంది, అది పోవడానికి ఏమైనా మార్గం ఉందా, అవన్నీ ఆలోచించిన తర్వాత ఇక నిజం మనం వాళ్లకు చెప్తామండి. అప్పటిదాకా ఈ విషయం నీకు నాకు మధ్య ఉండాలి అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే సరే ఆనంది, సమయం వస్తే మాత్రం నేను చెప్పకుండా ఉండలేను. ఇక నా ముందు నిన్ను ఎవరైనా ఏమైనా అంటే మాత్రం నేను తట్టుకోలేను. ఇంత మంచి నా భార్యను ఎవరు ఒక్క మాట అన్నా నేను ఊరుకోను. ఇక నువ్వు ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నావని ఆ జీవనాలెక్క ఎలా మాట్లాడుతున్నారో చూసావు కదా బయట.
ఇక ఏదో ఒకటి చేసి అలేఖ్య ఇంట్లోకి నాకు భార్యగా రావాలని చూస్తుంది. అలేఖ్యకు అండగా జీవన కూడా ఉంటుంది. కాబట్టి ఎలాగైనా వాళ్లకు బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే సరేనండి, వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్దాం అని ఇక ఇద్దరు కూడా రూమ్లో నుండి బయటకు వస్తారు. అప్పుడే ఇక అలేఖ్య అయితే పదే పదే ఇక విసిగిస్తూ ఉంటుంది ఆదిత్యను. ఏంటి ఆది, ఏమనుకుంటున్నావు అసలు? ఇక ఆనంది నిన్ను కేవలం ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది, కావాలంటే చూడు ఇక చిన్నప్పుడు శ్రీను ఆనంది ఇద్దరు కలిసి దిగిన ఫోటోలు, వాళ్ళు ఇక ప్రేమ ప్రయాణంలో ఎలా సాగిపోయారో చూడు అని చెప్పి ఇలా ఇక శ్రీను ఆనంది చిన్నప్పుడు కలిసిన చోటు ఇలా ఉంటుంది కదా, అవన్నీ ఫొటోస్ శ్రీను సెల్లో ఉంటాయి. అవన్నీ కూడా అలేఖ్య ఆధారాలుగా తీసుకుని ఇక ఆదిత్యకు పంపిస్తుంది. తన భార్యకు దూరం కావాలి ఆదిత్య, నేను ఆదిత్యకు దగ్గర కావాలి. శ్రీను ఆనంది ఇక ప్రేమించుకున్నారు, ఇక వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి, మనిద్దరం కలిసి ఉండాలి, ప్రేమించుకున్న వాళ్ళే కలిసి ఉండాలని ఇలా ఇక అలేఖ్య అయితే కుట్ర చేయబోతుంది. కానీ ఇక ఆదిత్యకు మాత్రం చాలా కోపం వస్తుంది. లేనిపోని నిందలు వేసి నా ఆనందిని నాకు దూరం చేయాలనుకుంటున్నారు అని చెప్పి ముందుగా ఇక జీవనను తీసుకొని ఆదిత్య అయితే జ్యోతి ఇంటికి వెళ్తాడు. పద జీవన, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, ఇక మీ అమ్మ జ్యోతమ్మతోనే కలిసి మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి ఆదిత్య అయితే జీవనను తీసుకొని జ్యోతి ఇంటికి వెళ్తాడు. ఇదంతా ఇక ఆనందికి చెప్పడు. ఇక ఆదిత్య తీసుకున్న నిర్ణయం ఇందుమతికి జీవనకు అలేఖ్యకు బుద్ధి చెప్పాలి, ఇంకా నిజాలు దాచి నా ఆనందిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరితో ఏ మాటలు పడకూడదు నా భార్య అని చెప్పి ఇక జీవనను తీసుకొని ఇంటికి వెళ్ళి ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు. ఆంటీ, మీకు నిజం చెప్పాలి, ఇక మీరు మామయ్య గారు అందరూ ఉన్నారు కదా, ఇక అందరి ముందే ఆ నిజాన్ని చెప్పాలని వచ్చాను. అసలు ఈ జీవన, ఇందుమతి, ఈ అలేఖ్య ముగ్గురు కలిసి నన్ను నా భార్యను విడదీయాలనుకుంటున్నారు. కానీ నా భార్య ఎలాంటిదో నాకు బాగా తెలుసు. కేవలం ఆస్తి కోసమే ఆనంది నన్ను పెళ్లి చేసుకుందని ఈ జీవన అలేఖ్య అంటున్నారు. ఇక మీకు అలాగే అనిపిస్తుందా? ఇక కుట్టి నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంది? మీ పరువు కాపాడడం కోసం, మీరు జైలుకు వెళ్ళకూడదని ఇక నన్ను పెళ్లి చేసుకుంది. ఇక మీకు అర్థమైంది అంతే కదా అని ఇక ఇలా ఆదిత్య జ్యోతితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే అవును ఆదిత్య, ఇక కుట్టికి నేనంటే చాలా ఇష్టం, అందుకే ఇక నా పరువు పోకూడదని ఆ రోజు నీకు కాలు లేకపోయినా పెళ్లి చేసుకుంది. కానీ జీవన ఇక నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఇక పెళ్లి పీటల నుండి పారిపోయింది అని ఇక ఇలా జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అదే విషయం మాట్లాడడానికే వచ్చాను. ఇక అలా ఎందుకు వెళ్ళిందో తెలుసా ఈ జీవన? నీ కూతురుగా ఉంటున్న జీవన ఇక నీ కూతురు కాదు, నీ అసలైన కూతురు నీ పరువు కాపాడిన ఆనందినే అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే జ్యోతి దగ్గరికి వెళ్ళి. అది విన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య, ఏం మాట్లాడుతున్నావు? ఆనంది నా కన్న కూతురు కావడం ఏంటి అని ఇక అంటూ ఉండగా, అవునాంటీ, ఇక నేను కర్పగాన్ని కలిశాను, చిన్నప్పుడు ఆనందిని ఎత్తుకెళ్ళిన ఆవిడ ద్వారానే ఇక మీరు ఇక జ్యోతి కన్న తల్లి అని నిజం తెలుసుకున్నాను. ఈ నిజం ఆనందికి తెలిసినా కూడా ఎవరికీ చెప్పట్లేదు. ఎందుకో తెలుసా? మీకు ప్రాణగండం ఉందని చెప్పి ఆనంది విషయాన్ని దాచిపెడుతుంది. కానీ మీకు ఎలాంటి ప్రాణగండం లేదని నేను పూజారిని స్వామీజీని కలిసి తెలుసుకున్నాను. అందుకే ఈ విషయం మీకు చెప్పడానికే వచ్చాను. ఆనందికి మాత్రం ఈ విషయం మీకు చెప్పడం ఇష్టం లేదు. కానీ ఆనందిని కాపాడుకోవాలి, నేను ఆనంది విడిపోకూడదంటే ఈ విషయం అందరికీ తెలియాల్సిందే అని చెప్పి ఇప్పుడు నిజాన్ని మీకు చెప్తున్నాను. ఆనందికి స్థితి రావడానికి కారణం ఎవరో తెలుసా? ఇక ఇందుమతి వాళ్ళ భర్త శంభు వాళ్ళ వల్లనే మీ కూతురు మీకు దూరమైందని కర్పగం చెప్పింది. ఇక కర్పగం చెప్పిన మాటలన్నీ మీకు చెప్తున్నాను. ఇక మిమ్మల్ని ఈ కుటుంబాన్ని విడదీసింది. ఈ ఆస్తి మొత్తం కూడా తన పేరు మీదుగా రాయించుకోవాలనేదే ఈ ఇందుమతి ప్లాను. జీవనతో కలిసి పక్కా ప్లాన్తోనే ఉన్నారు వీళ్ళిద్దరూ అని చెప్పి ఆదిత్య అయితే ఈరోజు జ్యోతి సూర్యులకు గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. దాంతో ఇక వాళ్ళైతే అవునా ఇంత మోసం చేస్తుందా మా పెద్దమ్మని చెప్పి సూర్య ఇక జ్యోతి చిన్నత్తయ్య గారు ఇలాంటిదా అని చెప్పి జ్యోతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక నిజం తెలుసుకున్న జీవనకు అలెక్యకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకుంది ఆనంది అంటే ఆనంది ఇంటి వారసురాలా, ఇంత కోట్ల ఆస్తికి వారసురాలా, ఇంత కోట్ల ఆస్తిని వదిలేసి ఆదిత్యను పెళ్లి చేసుకుంది. ఇక అంటే తను ఖచ్చితంగా ఆస్తి కోసం కాదు, తన అమ్మ మీద ఉన్న ప్రేమ, తన అమ్మ పరువు కాపాడడానికే ఆనంది పెళ్లి చేసుకుని ఉంటుంది అనిక అలెక్యకైతే జీవన చెప్పింది అబద్ధం. ఇక ఆనంది అలాంటిది కాదు, ఆస్తులు ఇన్ని ఉన్నా కూడా వదులుకొని జీవనను ఇంటి వారసురాలుగా చేసి తను మాత్రం తన కన్న తల్లికి దూరం అయ్యిందంటే ఆస్తుల మీద ఆనందికి అసలు ఎలాంటి హోపులు లేవు. ఇక ఆస్తి అంటే తనకు లెక్కలేదు. అంత కోట్ల ఆస్తులనే వద్దనుకున్న ఆనంది ఇప్పుడు ఆది కోసం కాలు లేకపోయినా ఆది ఆస్తి కోసం ఎందుకు పెళ్లి చేసుకుంటుంది అని ఇక అలేఖ్యకు అర్థమైపోతుంది. ఇక ఆదిత్య ఆనందిని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. నేనే అర్థం చేసుకోలేక వాళ్ళిద్దరి మధ్యలో వెళ్ళాలనుకున్నాను, కానీ చివరికి ఇక ఆనంది గురించి నిజం తెలుసుకున్న ఆదిత్య ఆనందికి మరింత దగ్గరవ్వాడు. ఇక నన్ను తను ఎప్పుడు కూడా తన జీవితంలోకి తీసుకెళ్ళలేడు అని ఇక అలేఖ్యకైతే అర్థమైపోతుంది. ఇక నిజం తెలుసుకున్న జీవన కూడా ఈ కోట్లకు ఆనంది వారసురాలా, ఇప్పుడు ఇక ఆస్తి మొత్తం కూడా ఆనంది పేరు మీదుగానే రాయించేస్తుంది మా అమ్మ. ఎందుకంటే నేను పెద్దమ్మ చేసిన మోసాన్ని వాళ్ళు ఇక తట్టుకోలేకపోతున్నారు. ఆస్తి కోసమే ఇదంతా చేసాము కాబట్టి ఇక మాకు చిల్లి గవ్వ కూడా దక్కనివ్వకుండా మొత్తం ఇక ఆనంది పేరు మీదుగా రాసేస్తారని అర్థమైపోయింది అని ఇక జీవన అయితే ఈరోజు ఇలా ఇక ఆదిత్య ద్వారా గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని జ్యోతి ఆనంది కన్న కూతురని నిజాన్ని తెలుసుకొని తట్టుకోలేకపోతారు జీవన, ఇందుమతి, అలేఖ్యతే. దాంతో ఇక ఈ రోజైతే నిజం తెలుసుకున్న జ్యోతి అయితే ఇక ఇందుమతికి ఈ జీవనకు ఇంట్లో స్థానం లేదు, ఇక నన్ను నా కూతుర్ని ఇంతలా ఏడిపిస్తుందా, కన్న ప్రేమకు దూరం చేసి మా వాళ్ళతో ఇలా ఆడుకుంటుందా, కేవలం ఇక ఆస్తి కోసమే ఇలా చెయ్యడానికి నీకు కొంచెమైనా సిగ్గుందా అని చెప్పి ఇందుమతినైతే ఈరోజు జ్యోతి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన కూడా ఇక నన్ను కూడా ఇంట్లో నుంచి గెంటేస్తారు, పక్కాగా జరిగేది ఇదే అని చెప్పి తను తనంతట తానే ఇక బయటకు వెళ్ళిపోతుంది జీవన అయితే. ఇక ఇందుమతిని జ్యోతి గెంటేస్తుంది. ఇక ఇందుమతి జీవనతో పాటు ఈ అలేఖ్యను కూడా పంపించేయాల్సిందే, వీళ్ళ ముగ్గురికి బుద్ధి రావాలంటే వీళ్ళు రోడ్డుకి ఎక్కాల్సిందని చెప్పి ఇక ఇలా ఆదిత్య అయితే ఈరోజు ఇక జీవనను, ఇందుమతిని, అలేఖ్యను ముగ్గురిని కూడా ఇంట్లో నుండి బయటకు గెంటేసి రోడ్డు మీదకి ఎక్కించబోతున్నాడు. ఇక ఆనంది జ్యోతి కన్న కూతురు అనే నిజం తెలుసుకొని ఆ నిజం ఇక జ్యోతికి చెప్పి ఇక వీళ్ళ ముగ్గురికైతే దిమ్మ తిరిగా షాక్ ఇవ్వబోతున్నాడు ఆదిత్య అయితే ఈరోజు. ఇక వీళ్ళ ముగ్గురి పరిస్థితి అయితే ఈరోజు ఇలా ఇక గందరగోళంగా ఉంటుంది. రోడ్డు మీదకి ఎక్కబోతున్నారు ఇందుమతి, జీవన ఇక అలేఖ్యైతే. చూద్దాం మరి ఇక నిజం తెలుసుకున్న తర్వాత వీళ్ళ పరిస్థితి ఇలానే కాబోతుందా, మరి ఇక ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.